suryapet జిల్లాకు సంబంధించి ఏదైతే suryapet జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి సమీకృత మోడల్ మార్కెట్ అంటే integrated veg and non veg market అని చెప్పి గత ప్రభుత్వంలో ఏదైతే brs హయాంలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి, ప్రస్తుత suryapet శాసనసభ్యుడు ఏదైతే జగదీష్ రెడ్డి ఇక్కడ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అని ఓపెన్ చేయడం జరిగింది. అంటే శిలాఫలకం ఏదైతే ఉందో దాన్ని ఓపెన్ చేసుకున్నారు. తర్వాత ఎవరైతే రోడ్ ఎక్స్టెన్షన్స్లో suryapet సంబంధించినటువంటి వర్తకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి మేము ఇందులో కొంతమందికి కేటాయిస్తున్నాం, దుకాణాలు కేటాయిస్తున్నాం అని చెప్పి కూడా కేటాయించడం జరిగింది. వాళ్ళకు నియామక పత్రాలు కూడా ఇచ్చారు. మరి ఇంతవరకు వాళ్ళకి దశ లేదు, దిశ లేదు. ఏదైతే దీనికి సంబంధించి కూరగాయలు అమ్మేటటువంటి వాళ్ళు కూడా ఇంతవరకు ఎవరు లోపలికి పోయేటటువంటి పరిస్థితి లేదు. దీనికి సంబంధించినటువంటి పూర్తి అంశాలన్నీ కూడా మరి ఏదైతే బహుజన ముక్తి పార్టీ సంబంధించినటువంటి నాయకుడు రమేష్ గారు మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు ఏంది అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటన దీనికి సంబంధించి ఎవరు కూడా ఇప్పుడు పట్టించుకోవట్లేదు. మళ్ళా దీనిపైన మీరు ప్రత్యేకంగా పోరాటం చేయడానికి గల కారణం ఏంది?
ఈ యొక్క మార్కెట్ అనేది మార్కెట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యాపారస్తులకు సంబంధించినటువంటి విషయాలకు ఒక చిన్న మార్కెట్ అక్కడ కట్టారు. అప్పుడు ఒక 5-6 సంవత్సరాల క్రితం కట్టిన తర్వాత అది పనికి రావడం లేదని చెప్పేసి అని వాళ్ళ ట్రాఫిక్ కోసం అని చెప్పేసి అని ఈ యొక్క ఏదైతే పాత వ్యవసాయ మార్కెట్ ఉందో ఆ యొక్క పాత వ్యవసాయ మార్కెట్ని అప్పుడు ఉన్నటువంటి మంత్రి గారు జగదీష్ రెడ్డి గారు దీన్ని ఎస్టాబ్లిష్ చేసిండు, దీన్ని ఏర్పాటు చేసిండు. ప్రతి ఒక్క వ్యాపారస్తుడు కూడా కూరగాయల మార్కెట్ ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్పిండు. కానీ ఇది ఓపెన్ చేసిన తర్వాత దీని వైపు ఎవరు కూడా కన్నెత్తి చూడడం లేదు. పూర్తిగా ఇది ఖరాబ్ అయిపోయింది. దీంట్లో అసలు ఎటువంటి వ్యాపారస్తులకు వసతులు లేకపోవడం, ప్లస్ ఇంకోటి ఈ అలా నిర్మానుష్యంగా ఉండడం వల్ల అసాంఘిక శక్తులకు అడ్డాగా మారింది. గంజాయికి కానీ, సిగరెట్కి కానీ, మందుబాబులకు కానీ, అలాగే చాలా వరకు సాని కొంపలెక్క తయారైపోయింది. ఈ యొక్క దాదాపుగా 30 కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సమీకృత మార్కెట్ ఎవరికీ ఉపయోగం లేని స్థితిలో ఉంది. అధికారులు కూడా ఏం పట్టించుకోవట్లేదు, ఇటు మంత్రి గారు ఏం పట్టించుకోవట్లేదు, మాజీ మంత్రి గారు ఏం పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత mla jagadeesh reddy గారు ఎటువంటి విషయాలు కూడా ఇటు పట్టించుకోవడం లేదు. ఈ విషయంలో కూడా అధికారులు ఇప్పటికైనా స్పందించి ఈ యొక్క మార్కెట్ను పూర్తిగా శుభ్రం చేసి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేయాలి. ప్రజలకు సొమ్ము, ప్రజల సొమ్ము ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏర్పాటు చేయాలి. అలాగే అన్ని మార్కెట్లో ఉన్నటువంటి వ్యాపారస్తులకు ఎవరికైతే ఏర్పాటు చేశారో అలాగే షాపులు కూడా వేలంపాట చేశారు. షాపులు కూడా వేలంపాట చేసి వాళ్ళకు నియామక పత్రాలు కూడా ఆ యొక్క పత్రాలు కూడా ఇచ్చారు. కాకపోతే అవి అలాగే కుంటుపడిపోయినాయి, ఇవి ఇలాగే కుంటుపడిపోయినాయి. వ్యాపారస్తులకు వ్యాపారం లేకుండా అయిపోయింది. వాళ్ళ యొక్క బాధలను అర్థం చేసుకొని మాజీ మంత్రి గారు జగదీష్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, మీరు ఒకసారి కలెక్టర్ గారు కూడా మేము విన్నవిస్తున్నాం, బహుజన ముక్తి పార్టీ తరఫున విన్నవిస్తున్నాం. కలెక్టర్ గారు అలాగే ఎమ్మెల్యే గారు మీరు దీనిపై చర్య తీసుకొని ఈ యొక్క సమీకృత మార్కెట్ని ఏర్పాటు చేసి ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పేసి అని కోరుతున్నాను నేను. ఒకసారి చూడండి ఇది ఎట్లుందో.
చూడండి, మొత్తం పశువులు, మరుగుదొడ్లకు, మూత్రశాలలకు మాత్రమే ఉపయోగపడుతుంది. దానికోసం కట్టినట్లుగానే మాత్రమే ఉంది. ఇక్కడ పార్కింగ్ చేస్తున్నారు. ఇటు అసలు ఇది ఎంత ప్రజలకు ఉపయోగపడాలి. ఇప్పుడు చూడండి, ఇంకో ఇటువైపు యూరినల్స్ చేసిర్రు. గంజాయి అడ్డాగా తయారైంది ఇది మొత్తం, ఒక సాని కొంపలకు తయారైంది, ఒక బ్రోతల హౌస్గా తయారైంది. 30 కోట్లు పెట్టి suryapet లో నడిబొడ్డున ఈ యొక్క మార్కెట్ని కడితే ఇక్కడ ఏం జరిగింది? ఒక అసలు చెప్పుకోవడానికి కూడా ఇబ్బంది కనమైన పరిస్థితులు ఏర్పడింది. కాబట్టి ఒకసారి చూడండి, ఇది మొత్తం చెత్త గిత్త, మందు బాబులకు మొత్తం కోటర్ సీసాలు, గాజు పెంకులు, ఇవన్నీ మరుగుదొడ్లకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చూడండి మొత్తం. అసలు ఇప్పటికైనా అధికారులైనా కూడా ఏదో ఒకటి చేసి ఖచ్చితంగా దీనిపై చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి. కానీ ఇంకో ఇలా చూడండి,
అంటే పరిస్థితి అయితే ఇక్కడ చాలా దారుణంగా ఉంది. అంటే ఎంత దారుణంగా ఉందంటే అది అట్లనే కనిపిస్తూ ఉంది. మరి అంటే ఇప్పుడు ప్రభుత్వాలు కూడా, ఇప్పుడు గతంలో జగదీష్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి అందరికీ షాపులు కేటాయించిన ఆయన బాధ్యతగా, మరి వాళ్ళు పోవడం పోకపోవడం అనేది వాళ్ళ ఇష్టానికి సంబంధించినటువంటి అంశం. మరి ఈ నేపథ్యంలో ఇటు దీనికి పూర్తి బాధ్యత ఎవరిదంటారు? మరి ఇప్పుడు ఉన్నటువంటి అధికార కాంగ్రెస్ పార్టీది కాదంటారా?
అధికార కాంగ్రెస్ పార్టీపై ఉంది. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలే కదా, ప్రజలకు సేవ చేస్తామని చెప్పేసి అని ఎలక్షన్లో పోటీ చేసిన వాళ్ళే కదా. అధికార కాంగ్రెస్ పార్టీకి ఉంది, రాజకీయ నాయకులకు ఉంది, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి ఉంది, జిల్లా కలెక్టర్ గారికి కంపల్సరీ బాధ్యత ఉంది, అలాగే మున్సిపల్ కమిషనర్ గారికి కూడా ఉంది. ఎందుకంటే మున్సిపల్ కమిషనర్ గారు ఈ యొక్క షాపులు మొత్తం ఈ యొక్క వ్యాపారస్తులకు కేటాయించి వేలంపాట వేసి కేటాయించారు. ప్రతి ఒక్కరి బాధ్యత ఉంది, ఇది మనందరి బాధ్యత. నా ఒక్క మాటలో చెప్పాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కూడా ram reddy damodhar reddy గారు ఉన్నటువంటి ఇప్పుడు patel ramesh reddy గారు కూడా మీరు చర్యలు తీసుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా, వ్యాపారస్తులకు ఉపయోగపడే విధంగా దీన్ని యూజ్ చేసుకోవాలని చెప్పేసి నేను అంటున్నా.
అంటే అంటే ఇప్పుడు చాలా వరకు కూడా ప్రజల్లో ఏముందంటే కొంతవరకు అపోహ వీళ్ళలో ఏం నడుస్తూ ఉందంటే, ఏదైతే integrated veg and non veg market అని పెట్టిర్రు, ఇంట్లో కూరగాయలు లోపల పెడితే ఆ అగడికి ఉండలేకపోతా ఉన్నాయి, అంటే ఎగ్జాస్టింగ్ ఫ్యాన్స్ లేవు, దానికి టెంపరేచర్ ఎక్కువైపోయి కూరగాయలన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి అని కూడా వాళ్ళు కూడా ఆరోపణలు చేసారు గతంలో. వాళ్ళంతా ఖాళీ చేసి బయటికి పోయారు. ఈ దుకాణదారులు అయితే వాళ్ళు అసలు పాపం చాలామంది కూడా మాకు షాప్ ఇయ్యరని అడుగుతూ ఉన్నారు. కానీ ఆ రోజు జగదీష్ రెడ్డి ఏదైతే వాళ్ళకి అలాట్ చేసినట్టుగా లెటర్ ఇచ్చిండో దాని తర్వాత మరి ఏదైతే అంటే ఒక అంగుళం అడుగు కూడా ముందుకు పడలేదు. దీన్ని ఎట్లా చూస్తూ ఉన్నారు మరి?
ఇది చాలా సింపుల్ ప్రాసెస్. కాకపోతే ఏంటంటే బడ్జెట్ని ఎక్కువగా, చిన్న బడ్జెట్లో అయిపోయే ఇంటిగ్రేటెడ్ మార్కెట్ని బడ్జెట్గా సొమ్ము దొబ్బి తినాలి కాబట్టి కాంట్రాక్ట్లు ఏం చేసినా బడ్జెట్ని ఎక్కువ పెట్టేసి ఆ యొక్క ఇంత పెద్దగా కట్టారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ వెంటిలేషన్ లేదు, కరెక్టే వాళ్ళు చెప్పింది, వెంటిలేషన్ లేదు, హీట్ ఉంది. ఇంకో మేజర్ ప్రాబ్లం ఏంటంటే మూడు ఎంట్రన్స్లు మూడు మాత్రమే ఉన్నాయి. ఆ మూడు ఎంట్రన్స్లు ఉన్నాయి, ఇక హీట్ ఎక్కువ అయిపోతుంది, దీనివల్ల ప్రాబ్లం ఉంది. కాకపోతే ఒక 10 రోజుల వరకు చేశారు. దీని సమస్య ఏంటంటే ఏదో ఒకటి ఇప్పుడు ఉన్న ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు మొత్తం క్లియర్ చేసే బాధ్యత ప్రభుత్వానికి కదా. ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా దీనిపై చర్య తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను నేను.
ఇప్పుడు ఎమ్మెల్యే మరి అధికార పార్టీలు నేను లేను, మరి వాళ్ళు ఇంటలేరు అంటే ఏం చెప్తారు మరి వాళ్ళ సమాధానం?
అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తుంది. అది ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆ యొక్క ప్రజల సమస్యలు తీర్చే బాధ్యత తనపై ఉంటుంది.
కానీ పోరాడాలంటారు.
కానీ నేనేం చేయగలను అంటే కదా ఈ మాజీ మంత్రి గారికి తెలియాలి అది.
ఇది మొత్తానికి mla jagadeesh reddy ఎవరైతే ఉన్నారో ఆయన పూర్తి బాధ్యత వహించి, ఎందుకంటే suryapet జిల్లా కేంద్రానికి ప్రత్యేకంగా suryapet నియోజకవర్గానికి సంబంధించినటువంటి అంశం కాబట్టి మాజీ మంత్రి ప్రస్తుత mla jagadeesh reddy చొరవ తీసుకొని ఏదైతే దీనికి సంబంధించినటువంటి అంశంలో పోరాడాల్సినటువంటి అవసరం ఉందని చెప్తున్నారు. ఏదైతే అధికార కాంగ్రెస్ పార్టీ కూడా వెంటనే, అంటే ఏదో చీమలు పోతా ఉన్నాయి, పాములు కదులుతూ ఉన్నాయని చెప్పి ఉన్నాయన్నీ పడవ పడేసుకోకుండా మరి దానికి సంబంధించినటువంటి ఏదైతే ఇన్ని కోట్ల రూపాయలు వెచ్చించి దీన్ని పేద ప్రజల కోసం మేము నిర్మాణం చేసినామని చెప్పిరో మరి దాన్ని ఉపయోగంలోకి తీసుకొచ్చినప్పుడు మాత్రమే మంచిగా ఏదైతే ఆర్థిక వనరులను కానీ అదేవిధంగా ప్రజలందరికీ కూడా న్యాయం జరిగేటటువంటి అవకాశం ఉంటుందని కూడా క్లియర్గా చెప్తున్నారు. మరి చూడాలి, మరి ఇప్పటికైనా ప్రభుత్వం అధికారులు, ఆ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో అధికార పార్టీ కానీ ఇటు అధికారులు కానీ మరి ఏ రకంగా చర్యలు తీసుకుంటారో, మరి ఒకవేళ integrated veg and non veg మార్కెట్ని ఓపెన్ చేసేటటువంటి అవకాశం ఉందా లేదా అనేటువంటి అంశాన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా వందల కోట్లు అంటే చాలా వరకు కూడా 30 కోట్ల పైగా వెచ్చించి దీన్ని నిర్మాణం చేస్తే ఇంతవరకు ఉపయోగం లేకుండా ఉందంటే మరి 30 కోట్ల రూపాయలు ఎవరింట్లోకి పోయినట్టు అనేది కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.